రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల్ని దృష్టిలో ఉంచుకుని నిత్యవసర సరకుల్లో ముఖ్యమైన కందిపప్పు బియ్యాన్ని చౌకగా అందించడమే లక్ష్యమని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు సరఫరాల శాఖ ఆధ్వర్యంలో గురువారం ఉదయం స్థానిక క్వారీ సెంటర్ రైతు బజార్ నందు కందిపప్పు బియ్యాన్ని బజార్ల ద్వారా విక్రయించే స్టాల్స్ ను మంత్రి కందుల దుర్గేష్ పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇన్ఛార్జ్ జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్ శ్రీ దినేష్ కుమార్ తో కలిసి మంత్రి ప్రారంభించారు ఈ కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట ప్రభుత్వం పేదల సంక్షేమంతో పాటు వారు ఆనందంగా జీవించాలనే ఉద్దేశంతో ధరలను నియంత్రించేందుకు గాను కందిపప్పు బియ్యాన్ని పౌరసరపరణ శాఖ ఆధ్వర్యంలో రైతు బజార్ల ద్వారా విక్రయించాలని నిర్ణయం తీసుకుందని తెలిపారు सहंदम सहंदा अमां మరి మన పౌర సరఫరాల మంత్రి రాదన్న మనోహర్ గారు వారు అధికారులు వారు పదవి ఇచ్చేటువంటి దాటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక చోట్ల వారు ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి సందర్భంలో పేదలని ఉద్దేశించి ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఈ బియ్యం కు సంబంధించినటువంటి కార్యక్రమంలో పేదల్ని ఉద్దేశించినటువంటి ఆ బియ్యాన్ని తాడి మళ్లించడం అదేవిధంగా కాకినాడ పోటీ కూడా తీసుకుంటే ఇతర దేశాలకి మంచి నిర్ణయం తీసుకున్నాము ముందుగా బలహీన వర్గాల తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి సివిల్ సప్లైస్ ఖాసైన మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం సార్ గత ఐదు సంవత్సరాలు మీరు చూశారు మధ్య తరగతి వారు జీవించలేని పరిస్థితి నిత్యవసర ధరలు విపరీతంగా పెరిగిపోయాయి అదే పని మీద ప్రజలు చెప్పినా పట్టించుకునే నాదుడే లేదు మేము ఎన్నికలకు స్పష్టమైన హామీ ఇచ్చున్నాం ఎన్డీఏ గెలిచిన వెంటనే సంక్షేమం మధ్య మధ్యతరగతి వారందరూ కూడా ఆనందంగా జీవించేందుకు నిర్ణయాలు తీసుకుంటామని చెప్పాం వారు మాదిరిగా మా దగ్గర నాయకులు ఎవరు కూడా దొంగలు లేరు వారందరూ కూడా ప్రజల కోసం ఆలోచించేవారే నిత్యం పర్యవేక్షిస్తాం పెన్షన్లు ఎలాగైతే పర్యవేక్షించేమో గతంలో చెప్పారు వాలంటీర్ లేకపోతే పెన్షన్లే ఇవ్వలేమన్నారు సెక్రటేరియట్ వ్యవస్థ ద్వారా ఒక రోజులోనే వంద శాతం పూర్తి చేయగలిగాం అలాంటిది ఈ కార్యక్రమం కూడా అలాగే ఎన్డీఏ కూటమి బీజేపీ జనసేన టీడీపీ నాయకులు కార్యకర్తలు అందరూ పర్యవేక్షిస్తాం ఎక్కడా కూడా తప్పిదాలు జరగకుండా ఇసుక పాలసీ మీద ఎలాగైతే చిత్తసూట్లో ఉన్నామో దీనిపైన కూడా ఏ కార్యక్రమం చేస్తాం అభిమాన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కూడా మార్పులు తీసుకొస్తా ఉంది ముఖ్యంగా గడిచిన కొన్ని రోజులుగా దీని మీద ముఖ్యమంత్రి గారి ఆదేశంతో చూపించి ఇవాళ కేవలం రైతు బజార్లో లో కాయగూరలో ఇతరకర వస్తువులు మాత్రమే కాకుండా నిదానంగా రైతు మార్కెట్ చాలా ఫ్రియంగా ఉన్నటువంటి కందిపప్పు కానీ అదేవిధంగా బియ్యం ఈ రెండు కూడా మనకి చాలా అవసరం ఉన్నటువంటిది ఇతరత్ర ఏమన్నా ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా బియ్యం అదేవిధంగా కంటిపప్పు చాలా అవసరం ఈ రెండింటి ప్రత్యేకమైన స్వర్ణి బయట మార్కెట్లో యాభై ఐదు అరవై యాభై ఆరు రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని సూపర్ ఫైట్ క్వాలిటీని రాష్ట్రంలో వేరే చోట్ల నలభై తొమ్మిది రూపాయలు ఉన్నా అందరికీ నలభై ఎనిమిది రూపాయలకి ఐదు బజార్ల నుంచి అనేటువంటిది ఇవాళ పేద ప్రజలందరికీ అందుబాటులో